ఇటు ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అయిపోయింది. అందులో మన ఉమ్మడి జిల్లాలో ఉండగా ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు ఈ కొత్త జిల్లాలో ఎన్నిక పెట్టుకోవాలని చెప్పి ఈ రోజున గుంటూరు జిల్లా ఎన్నిక నిర్వహించుకోవడానికి మనం ఈ రోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో భాగంగా మన జిల్లాలో ఉన్నటువంటి అందరి మండలాల నుంచి కూడా డీలర్లందరూ తప్పనిసరిగా హాజరయ్యారు. ఇప్పుడు మీ అందరినీ కలుసుకోవడానికి దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. ఇవాళ మళ్ళీ ఇంత ఆదరణగా అందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మనకి మన యొక్క ముఖ్య సమస్యలు మేము ఎజెండాగా పెట్టుకున్నది ఏంటంటే డీలర్లందరూ కూడా డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది నా మొట్టమొదట మన యొక్క కోరిక. రెండోది వచ్చేటప్పటికి 7,500 గౌరవ వేతనంతో పాటు కమిషన్ 100 రూపాయల నుంచి 150 రూపాయలు పెంచుకుని మనం ఆర్థికంగా బలోపేతం కావాలనేది రెండో కోరికగా మనం తీసుకున్నామని చెప్పి మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సార్ కూడా చిన్న విషయం చెప్తున్నాను. ఇప్పుడే ఆలపాటి రాజా గారితో మాట్లాడాము. ఆయన గతంలో మన గౌరవ అధ్యక్షుడు ఉండేవాడు జిల్లాకి. తర్వాత ఈ 2019లో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం డీలర్లందరినీ నిర్వీర్యం చేసి మనకు సమాంతరంగా ఎండిఏ వ్యవస్థ తీసుకొచ్చింది. డీలర్లందరినీ సవత పిల్లలుగాను ఎండిఓని వాళ్ళ దత్తపుత్రులుగాను చూసి ఈ రోజు మన వ్యవస్థను నాశనం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఆ ప్రభుత్వంలో మంత్రి గారు ఉండే ఆయన కారుమూరి నాగేశ్వరరావు గారు మన డీలర్ల సమస్య చెప్పుకుందామని 70 మంది వెళ్తే ఆయన ఆ రోజు మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పుకోండి, మీరు మా మనుషులు కాదని దుర్మార్గులు అని చెప్పి నానా దుర్భాషలాడినటువంటి మంత్రి ఆయన ఎవరో తెలుసా? ఎర్రిపప్ప కారుమూరు నాగేశ్వరరావు. ఎర్రిపప్ప తిట్టు కాదని ఆయనే చెప్పాడు, బుచ్చి కన్నా అంట. అదే అనుకోమని చెబుతున్నాం. ఆయన చేసిన తర్వాత మన డీలర్లందరూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అన్ని జిల్లాల్లో మీటింగ్లు పెట్టి, విజయవాడలో మీటింగ్ పెట్టి ఎన్డీఏ గవర్నమెంట్కి, ఎన్డీఏ పార్టీలకి రేషన్ డీలర్ల మద్దతు అని మన సంఘం అంతా కూడా కోడపులకు చెప్పటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా డీలర్లందరూ కూడా మెజారిటీ డీలర్లు ఈ రోజు ఈ ప్రభుత్వం రావడంలో మన వంతు పాత్ర కూడా ఎంతో కొంత ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన డీలర్ల సమస్యల మీద మేనిఫెస్టోలో పెట్టారు. ఆయనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. 2-3 నెలల్లో మన సమస్య కూడా పరిష్కారం చేస్తారు. దానికి మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా సమీక్ష సమావేశాల్లో మన డీలర్లకు న్యాయం చేసే విధంగా.